హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే రామవరప్పాడు ప్రైమ్ లొకేషన్లో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కేవలం 47 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ల దూరంలో ఉండే రామవరప్పాడు కొట్టేవారి స్ట్రీట్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఇంటి ముందు రోడ్డు వచ్చేసి 40 అడుగుల రోడ్డు. ఇది మనకి 4 ఫ్లోర్ గ్రూప్ హౌస్, రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అండి. ఇందులో మనకి 4th floor north ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ సేల్కి వచ్చింది. ఎంట్రన్స్తో 3 BHK flat సేల్కి వచ్చింది. దీనికి కార్ పార్కింగ్, లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. దీని టోటల్ SFT document పరంగా 1280 SFT వస్తుంది. ఇది మనకి 34 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్. బ్యాంక్ ఆక్షన్లో చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేటు. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.